సేటో, కాలనీలో గుడి కడుతున్నాం, ఐదు వేలు చందరాయ్.
సేటా?
అయ్యో, నేను సేట్ని కాదన్నా, మా సారు ఇప్పుడే బయటికి పోయినాడు, నేను జస్ట్ గుమస్తానే.
ఏడిపోయినా?
ఏమో తెలియదునా, బయటికి పోయినాడా ఏమో, సాయంత్రం వస్తాడు అనుకుంటా.
సరే మళ్ళీ వస్తా, మీ సేటు వస్తే చెప్పు.
చెప్తాన్నా. అమ్మ మళ్ళీ వచ్చారు. నమస్తేనా
సరే.
డాడీ నాకు ఫైవ్ స్టార్ చాక్లెట్ కావాలి.
ఆగు నాన్న, జర ఆగు.
అన్నా, ఏం కావాలి?
ఒక వన్ కేజీ మినపప్పు కావాలి.
మినప్పప్పు, ఓకే
డాడీ నాకు డైరీ మిల్క్ చాక్లెట్. ఆహా నాకు డబ్బి.
ఆగు నాన్న ఆగు, ఇప్పటి వరకు మనం త్రీ టైమ్స్ డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళాము. కొన్ని రోజులు ఆగు, ట్రీట్మెంట్ తీసుకున్నావు తర్వాత తిందువు.
డాడీ నా డైరీ మిల్క్ చాక్లెట్.
అన్నా, ఇద్దనా. ఇంకేం కావాలి?
ఇంకొక హార్పిక్ ఇవ్వండి.
పార్పిక్, ఓకే.
ఎంత అవుద్ది బిల్లు?
నూట ఇరవై అన్నా.
Daddy Dairy Milk chocolate.
ఆగు, తర్వాత ఇస్తాను, ఆగు తర్వాత.
Daddy Dairy Milk చాక్లెట్. అంకుల్ ఆ చాక్లెట్ ఇవ్వండి. అంకుల్ ఆ చాక్లెట్ ఇవ్వండి. అంకుల్ ఆ చాక్లెట్, అంకుల్ ఆ చాక్లెట్ ఇవ్వండి.
రే చేయరా
అంకుల్ ఆ చాక్లెట్.
అన్నా, ఆగు ఆగురా అన్నా, నువ్వు తీసుకోపోవండి, చిల్లరగా ఉంటే మళ్ళీ ఇస్తూ.
మళ్ళీ చూసుకుందాం బా.
ఇదిగోరా ఈ చాక్లెట్ తిను, వెళ్ళు.
దా.
అన్నా ఒక సిగరెట్ లైట్స్
ఎన్ని తాగుతావురా, ఇందాకే కదరా తీసుకున్నావు.
ఇవ్వన్నా. వస్తా అన్నా.
వీడెవడో బక్రాలా ఉన్నాడు. అన్నా ఒక టెన్ రూపీస్ సోప్ ఇవ్వరా?
ఐదు వందలు ఇచ్చి టెన్ రూపీస్ సోపా? Ten rupees soap. ఇదిగో.
ఇవ్వండి ఫోర్ నైంటీ.
ఏ ఫోర్ నైంటీ
నేను ఫైవ్ హండ్రెడ్ ఇచ్చాను కదండి, ఈ టెన్ పోతే ఆ ఫోర్ నైంటీ ఇవ్వండి.
ఎప్పుడు ఇచ్చారండి?
రాగానే ఇక్కడ పెట్టాను కదండి ఫైవ్ హండ్రెడ్ నోటు.
ఐదు వందలు పెట్టావా? తీసి పెట్టేశానా? ఎక్కడా కనపట్లేదే. నేను తీసుకోలేదండి.
నేను వచ్చి ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ పెట్టాను, మీరు అది తీసుకొని కౌంటర్లో వేసుకొని సోప్ తేవడానికి వెళ్ళారు. చూసుకోండి కౌంటర్లో ఉంటుంది.
కౌంటర్లోనా? కౌంటర్ అండి అది, చాలా ఐదు వందలు ఉంటాయి.
నేనైతే ఇచ్చాను భయ్యా.
అవునా? ఒక్క నిమిషం,
ఏంటి ఫోన్ తీస్తున్నారు?
సీసీ కెమెరాలో చూద్దాం.
సీసీటీవీయా? సీసీటీవీ ఉందా ఇక్కడ? ఒడి అమ్మ బొక్కైపోయాం. అరే పాకెట్లోకి వచ్చేసాయండి, చూసుకోలేదు.
రేయ్, సోప్ అక్కడ పెట్టి ఇక్కడి నుంచి దొబ్బేరా. ఇంకొకసారి ఈ ఏరియాలో కానీ ఈ షాప్ దగ్గరికి వచ్చావనుకో, రేయ్ చంపేస్తారు రేయ్.
అమ్మో
సీసీ కెమెరాలు ఉన్నాయన్న నీ షాప్లో? ఎప్పుడు కనిపించలేదు.
ఉన్నాయి కానీ పని చేయవు. ఏ నువ్వు కూడా దొబ్బేద్దాం అనుకుంటున్నావా?
లే
ఏంటి సిగరెట్ కోసమా?
అవును.
రేయ్ ఎన్ని తాగుతావురా? తాగితే పోయేలా ఉన్నావు. పోరా నేను
ఏంది ఈ ఏరియాలో నీ ఒక్కడిదేనా షాపు? వేరే వాళ్ళ దగ్గర తీసుకుంటా.
పోయి తీసుకో పోరా.
చెప్తాను పని, ఆగు.
ఏరా నీది ఇంకా అవ్వలేదా?
లేదన్నా.
ఏరా ఇరవై రూపాయలు పెట్టుకోలేరురా పాకెట్లో?
అన్నా ఇప్పటి నుంచి మెయింటైన్ చేస్తానన్నా. అసలు ఇంట్లో వాళ్ళు చాయ్ తాగకుండా వెయిట్ చేస్తున్నారు, కొంచెం పంపరా?
ఇంకెక్కడ చాయ్రా, మిట్ట మధ్యాహ్నం పన్నెండు అవుతుంది.
ఉమ్.
నువ్వైతే పేమెంట్ చేసేళ్ళు.
అన్నా నమస్తే,
ఈడొచ్చాడేంటి?
చిన్న మ్యాగీ ప్యాకెట్ ఇవ్వన్నా. ఖాతాలు రాసుకోన్నా.
రేయ్ ఇట్రారా, ఐదు రూపాయల ఖాతా ఏందిరా?
రాసుకోన్నా ఇస్తాం కదా.
రేయ్ ఇట్రా, ఈ బుక్ ఏంటో తెలుసా?
కస్టమర్ ఖాతా బుక్కా?
కాదురా, మీ ఒక్కరి ఖాతా రాయడానికి నేను తీసుకున్న బుక్కురా. ఇజ్జుడు, ఒకటి పన్నెండు రెండు వేల ఒకటి ఈ షాప్ ఓపెన్ చేసిన డేట్ రా. అప్పుడు మీ తాత ఒక బీడీ కట్టతో ఖాతా ఓపెన్ చేశాడురా. ఇరవై సంవత్సరాలైంది, ఇరవై లక్షల దాకా అమౌంట్ అయింది. బుక్కులు మారుతున్నాయి కానీ మీ ఖాతా మాత్రం క్లోజ్ అవ్వట్లేదు.
నేను ఇంటికి వెళ్ళి గుర్తు చేస్తాను మా నాన్నకి.
వెళ్ళి చెప్పడం కాదు, మీ బాబుకి ఇప్పుడే ఫోన్ చేయి, స్పీకర్ ఆన్ చేయి.